శ్రీ సిద్ధి గణనాథునికి సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన ఫలము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సిద్ధి గణనాథునికి సేవకురారమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. స్వామిని పూజించే ఆ చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సిద్ధి గణనాథునికి సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం. కాణిపాకంలో వెలిసిన దైవం ప్రతి ఇంటికి దైవం. శ్రీ సిద్ధి గణనాథునికి సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామిని మదిలోనే కోవెల కడదామా. పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా. శ్రీ సిద్ధి గణనాథునికి సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మంగళమనరమ్మా, జయమంగళమనరమ్మా. కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళకరమగు గణనాథునికి మంగళరమనరమ్మా. శ్రీ సిద్ధి గణనాథునికి సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా, హారతులీరమ్మా.